హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ వీడియో వచ్చేసి నిన్నైతే మార్నింగ్ నుంచి night varuku video అయితే షూట్ చేశానండి. ముందుగా అయితే బయట అయితే తుడుపు అయితే స్టార్ట్ చేస్తానండి. ముందుగా మెట్లు తుడిచేసి రెండు పక్కల అరుగు తుడిచేసి తర్వాత వాకలు తుడిచేసి కొద్దిగా పసుపు కలిపేసి వాటర్తో కల్లాపు చిమ్మేసానండి. ఆ తర్వాత ముగ్గు అయితే పెట్టేశాను. వినాయక చవితి కదా అని ముగ్గు పెట్టానండి. లేదంటే కనుక పెద్దగా ముగ్గు అయితే చిన్న రెండు గీతలే గీస్తానని చెప్తాను కదండి. ఇదిగోండి, వర్షం వచ్చినప్పుడు అయితే మొత్తం ఆకులు పువ్వులు అన్నీ రాలిపోతాయి కదండి. ఈరోజు మార్నింగ్ తీసిన వీడియో అండి, ఇది కూడా యాడ్ చేసుకున్నాను. వర్షం వచ్చినప్పుడు అలా రెండు గీతలు పెడతాను అంతే అండి. బయట అయిపోయిన తర్వాత లోపల వైపు తుడుస్తున్నానండి. ఒక పక్క అయిపోయిన తర్వాత మెట్ల మీద నుంచి తుడుచుకుంటూ వచ్చేద్దామండి. తుడుపు అయితే అయిపోవచ్చిందండి. ఇంక చుట్టూ తుడిచేసుకుంటే అయిపోతుంది. తుడుపైన వెంటనే ముందుగా అయితే ఫ్రెష్ అయ్యి వచ్చి దేవుడి గదిలోకి వస్తానండి. నిన్నైతే దేవుడి గది వీడియో అయితే షూట్ చేయలేదండి, టైం అసలు సరిపోలేదండి. అందుకని ఈరోజు ముందుగా దేవుడి గది శుభ్రం చేయడం అయితే వీడియో క్లిప్ తీసుకుని యాడ్ చేసుకున్నానండి. ముందు రోజు పువ్వులు ప్రసాదాలు అన్నీ తీసి ఒక కవర్లోకి పెట్టేసుకుందామండి. వినాయకుడి విగ్రహం కింద ఉంది కదా అనేసి ఇంకా చీపురుతో కాకుండా క్లాత్ పెట్టి తుడిచేసుకుందామండి. ముందుగా ఇవన్నీ తీసేసుకుందాము. అన్నీ అయితే ముందు రోజు అన్నీ తీసి కవర్లోకి అయితే పెట్టేసి చాలా వరకు అయితే క్లీన్ చేస్తానండి. ఇంక ఇదంతా తుడిచేసి కవర్లోకి తీసేస్తాను. ఆ తర్వాత దేవుడి దగ్గర సామానం అంతా తోమేసుకొచ్చేద్దామండి. ఈ విధంగా అయితే ఈరోజు దేవుడి గది అయితే క్లీన్ చేసేసుకున్నానండి. పీతాంబరి పౌడర్ వేసేసి క్లీన్ చేసేసుకుందాము. మా చిన్న బాబు అంత క్లీన్గా అయితే తోమనండి. ఈ విధంగా అయితే తోమేసుకున్నాను దేవుడి దగ్గర సామాను.
నిన్న పూజ చేసిన తర్వాత వీడియో కానీ ఫోటో కానీ ఇంకేం తీయలేదండి, టైం అసలు సరిపోలేదని ఈరోజు చేసిందంతా వీడియో షూట్ చేసుకున్నానండి. పూజ అయితే అయిపోయింది. పూజ అయిపోయాక నిన్నైతే కనుక ఏం చేశాను చూపిస్తానండి. ముందుగా పరమాన్నానికి రైస్ అయితే నానబెట్టి ఉంచుకున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి వాటర్ అయితే వేసానండి. ఉండ్రాలకి అనేసి వాటర్ అయితే వేసానండి. వాటర్ కొంచెం మరుగుతున్నప్పుడు షుగర్ యాడ్ చేసుకుందాము. మీరు ఈ ప్లేస్లో బెల్లం వేసుకోవచ్చండి. వాటర్ మరిగిన తర్వాత వరిపిండి అయితే వేస్తున్నానండి. వరిపిండి వేసిన తర్వాత అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతా మిక్స్ చేస్తూ వీడియో తీయడం అయితే అవ్వట్లేదండి. ఇంక ఫోన్ అయితే పక్కన పెట్టేసి అంతా ఒకసారి మిక్స్ చేస్తానండి. ఆ తర్వాత మరలా వీడియో షూట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా వరిపిండి చేతికి అప్లై చేసుకుని చిన్న చిన్న ఉండ్రాలు చేసుకోవాలండి. వీడియో షూట్ చేయడానికి పక్కన ఇంకెవరూ లేరు కదా అనేసి ఇంక నేనే చిన్న చిన్న బిట్లు తీసుకున్నానండి. ఈ లోపు మా పెద్దబాబు వచ్చాడు. వీడియో తీవా అంటే తీస్తా అని చెప్పేసి తీసాడండి. మొత్తం పిండి అంతా కూడా ఇదే విధంగా ఉండ్రాలు చేసేసుకుందామండి. వరిపిండి చేతికి అప్లై చేసేసుకుని చిన్న చిన్నగా చేసేసుకుందాము. చాలా వరకు అయితే ఉండ్రాలు చేయడం అయిపోయి వచ్చిందండి. ఇంకొక పావు గంట పడుతుంది అంతే. సగం ఉండ్రాలు వచ్చేసి బెల్లం ఉండ్రాలు ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకో సగం వచ్చేసి పంచదారతో చేస్తాను. మొత్తం ఉండ్రాలు చేయడం పూర్తయిపోయిన తర్వాత కుడుములకు మరలా ప్రిపేర్ చేస్తానండి. ఉండ్రాలు అయితే చేసేసానండి. ముందుగా అయితే బెల్లం అయితే తురిమేద్దాం అనేసి చాక్ తీసుకుని మొత్తం బెల్లం అంతా కూడా తురిమేసానండి. ఈలోపు ఒక పక్కన పాయసం పెట్టొచ్చు అనేసి అనుకున్నానండి. ఈలోపు మా బాబు వీడియో షూట్ చేస్తాననేసి తనే వచ్చి చిన్న బిట్ అయితే వీడియో షూట్ చేశాడండి. నేనైతే ఈ విధంగా చాక్తో బెల్లం తురుము చేసేసుకుంటానండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది.
మొత్తం బెల్లం అంతా ఇదే విధంగా తురుము చేసేసుకున్నానండి. ఒక పక్క అయితే హ్యాండ్ వాష్ చేసేసుకుని పాయసానికి పెట్టానండి. ఇంకో పక్క కుడుములకి వరిపిండి వేసేసి వాటర్ వేసి కొద్దిగా షుగర్ యాడ్ చేసి కుడుములకు ప్రిపేర్ చేసుకుని మొత్తం కుడుములు అయితే చుట్టేసానండి. ఈ పక్కన వచ్చి రైస్ ఉడికిపోయిన తర్వాత పాలు అయితే వేసానండి. వరిపిండి దేంతో అయితే ఉడకపెట్టానో అదే బాండీలో వాటర్ వేసేసి బెల్లం తురుము వేసానండి. అసలు అయితే ఇంకో పాత్రలో చేసుకోవచ్చు అండి, కానీ మరలా గిన్నెలు ఎక్కువ వచ్చేస్తున్నాయి అనేసి ఇంకా దీంట్లోనే ప్రిపేర్ చేసేసుకుంటున్నానండి. ఒక పక్క పాయసం రెడీ అయిపోతుంది, ఇంకో పక్క ఉండ్రాళ్ళు అయిపోయినాయి కదండి, కుడుములు అన్నీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ వాటర్ బాగా మరిగిన తర్వాత చేసి పెట్టుకుని ఉండ్రాలు అన్నీ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇవి బెల్లం ఉండ్రాలండి నేను ప్రిపేర్ చేస్తున్నాయి. మిగతావన్నీ షుగర్ యాడ్ చేసుకుని చేస్తానండి. పాయసం ఉండ్రాలు కుడుములేనండి నేను ప్రిపేర్ చేసుకున్న వంటలు. పాయసం అయితే ఉడికిపోవచ్చిందండి. ఇంకా బెల్లం తురుము వేసేసుకుందాము. వన్ స్పూన్ వరిపిండి తీసుకున్నానండి. తీసుకుని వాటర్ వేసి ఎక్కడ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకుని ఈ ఉండ్రాల్లో వేసుకుంటే బాగుంటుందండి, గ్రేవీ కింద ఉంటుంది. ఉండ్రాళ్ళు అయితే ఒక టెన్ మినిట్స్లో అయిపోతుందండి. ఆ తర్వాత వెంటనే షుగర్ ఉండ్రాలు కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పాయసానికి రైస్ అయితే అంతా ఉడికిపోయిందండి. బెల్లం తురుము అంతా వేసేసాను. పాయసంలో వేయడానికి ముందుగానే నెయ్యి అయితే వేసుకుని పక్కన అయితే పెట్టేసుకుందామండి. బెల్లం ఉండ్రాళ్ళు అయితే రెడీ అయిపోయినాయండి. ఇవి ఒక దాంట్లోకి తీసేసి మళ్ళీ ఇదే పాత్రలో చక్కెర ఉండ్రాలు కూడా ప్రిపేర్ చేసేసుకుందాము. దేవుడికి నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేసుకోవడం నాకు పూర్తయిపోయిందండి. బెల్లం ఉండ్రాలు బౌల్లోకి తీసేసి ఇదే దాంట్లో పంచదారతో చేసిన ఉండ్రాలు ప్రిపేర్ చేసేసుకున్నానండి. ఇంకా పూజ టైం అవుతుంది కదా అని ముందుగా అయితే డ్రెస్ చేంజ్ చేసుకుని చీర కట్టేసుకొచ్చానండి. ఒక పక్క అయితే ఇడ్లీ అండి, ఇంకో పక్క చట్నీ ప్రిపేర్ చేస్తానండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు అయితే వేసాను.
ఇవి వేగిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకుందామండి. రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకుందాము. ఇవి వేగుతూ ఉంటాయండి. శనగపిండిలో సాల్ట్, పసుపు, కొద్దిగా వాటర్ వేసుకుని అంతా కలుపుకుందామండి, ఉండలు లేకుండా. వేగిపోయింది. వాటర్ అయితే వేస్తానండి. ఈ వాటర్ మరిగిన తర్వాత శనగపిండి వాటర్ వేసేసుకుంటే ఒక ఫైవ్ మినిట్స్లో శనగపిండి చట్నీ అయితే రెడీ అయిపోతుందండి. ఇడ్లీలోకి, పూరీలోకి, చపాతీలోకి బాగుంటుంది చట్నీ. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఈలోపు పూజ అయిన వాళ్ళందరికీ టీ అయితే అచ్చిపెట్టేసి గ్లాసుల్లో వేసి ఇచ్చేసానండి. ఆ తర్వాత మా వీధి చివర ఉన్న వినాయకుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుని అయితే వచ్చేసామండి. వచ్చేసిన తర్వాత ముందుగా అయితే రైస్ కడిగేసానండి. రైస్ కడిగేసి ఉంటే తొందరగా ఉడికిపోతుందని స్టవ్ వెలిగించేసి ఒక పక్క ఎసరు పెట్టేశానండి. ఇంకో పక్క పచ్చి పులుసు కానీ వంకాయ పచ్చిమిర్చి కాల్చడానికి వంకాయ ఎలా ఉందో అని కట్ చేసి చూసానండి. ఇప్పుడు స్టవ్ మీద వంకాయ, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అన్నీ కాల్చేసి తీసుకుందామండి. పచ్చి పులుసులోకి వంకాయలు, పచ్చిమిర్చి అన్నీ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక పక్క ఎసరు మరిగితే రైస్ వేసేసి మూత పెట్టేశానండి. ఇవన్నీ కాల్చడం అయితే నాకు పూర్తయిపోయిందండి. ఒక పక్క పెసరపప్పు పెట్టడానికి ముందుగానే కడిగేసి పెట్టుకున్నానండి. పెసరపప్పు పెట్టేసుకున్నాను. అవి ఉడుకుతూ రైస్ అవుతూ ఉంటుందని ఈలోపు ఆనియన్స్ అయితే కట్ చేసేసుకున్నానండి. రైస్ చిన్న మంట పెట్టేసుకుని ఆనియన్స్ అన్నీ కట్ చేసుకోవడం పూర్తయిపోయిందండి. పెసరపప్పు అయితే ఉడికిపోయిన తర్వాత ఉప్పు, పసుపు వేసేసుకుంటే సరిపోతుందండి. కాల్చిన వంకాయ, పచ్చిమిర్చి అన్నీ చిదిపేసాను. చింతపండు గుజ్జు తీసేసుకొని ఉప్పు వేసేసుకుని పచ్చిపులుసు ప్రిపేర్ చేసేసుకుందామండి. ఒక పక్క అయితే పెరుగు పాలు పెట్టేశాను. పాయసం అయితే గిన్నెలోకి తీసేసి ఆ బాండి కూడా సింక్లో పెట్టేసుకున్నానండి. ఈలోపు పెరుగు పాలు చల్లారడం అయిన తర్వాత పెరుగు తోడు పెట్టేశానండి. రైస్ ఉడికిపోయిన తర్వాత ఈ విధంగా పైనే వార్చేసుకుంటానండి. బీరకాయ వేపుడికైతే అన్నీ కట్ చేసిన తర్వాత స్టవ్ వెలిగించి బాండీ పెట్టేసుకొని ముందుగా అయితే పోపు పెట్టేసి ఆ తర్వాత బీరకాయ ముక్కలన్నీ వేగిపోతాయండి తొందరగానే. ఉప్పు వేసేసుకొని పసుపు వేసేసుకుందాము.
బీరకాయ వేపుడు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తానండి. ఈలోపు సింక్లోకి అన్నం వండిన పాత్ర, పప్పుది, బీరకాయ వేపుడిది, ఉండ్రాలు చేసింది, మిగతా గిన్నెలు అన్నీ పేర్చేసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ తోమేసి ముందుగా ఆరబెట్టేసుకుంటానండి. ఈ ప్రో గిన్నెలు తోమడం అయితే భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత స్టార్ట్ చేసుకున్నానండి. మొత్తం అన్నీ తోమేసి ఈ విధంగా ఆరబెట్టేసుకుని ఎప్పుడు గిన్నెలు అప్పుడే తోమేసుకుని ఆరబెట్టేసుకుంటానండి. ఆరిపోయిన తర్వాత ఎక్కడ గిన్నెలు అక్కడ సదిరేసుకుంటాను. ఈ గిన్నెలు తోమడం ఇవన్నీ అయ్యేసరికి కరెక్ట్గా టైం వచ్చేసి టూ థర్టీ అలా అవుతుందండి. భోజనం అయిన వెంటనే గిన్నెలన్నీ తోమేసుకుంటాను. ఈ విధంగా ఆరబెట్టుకున్నానండి. ఒకదాని మీద ఒకటి పెడితే తొందరగా ఆరిపోతాయి, గాలి తగిలి వెంటనే సదిరేసుకోవడానికి ఉంటుందనండి. టైం వచ్చేసి త్రీ దగ్గరలో అయిపోతుందనేసి టీ కాచి పెట్టేసి ఉంచితే అదే వినాయకుడు ఊరేగింపు వాళ్ళు వస్తారు కదండి, అందుకనేసి ఇంకోటి టీ కప్పులు టీ అయితే కాస్తానండి. ముందుకైతే స్టవ్ వెలిగించేసి బాండి పెట్టేసి వాటర్ అయితే వేసి టీ పొడి అయితే వేస్తానండి. షుగర్ వేసేసుకుందాము. ఇంకో పక్క పాలు పెట్టేసుకుందామండి. ఈ డికేషన్లో అయితే అల్లమును యాలకులు అయితే వేస్తానండి. ఇంకో పక్క పాలు పెట్టేసాను. ఒక పక్క పాలు మరిగిపోతుంటాయి, డికేషన్ మరిగిపోతే రెండు కలిపి మిక్స్ చేసేసానండి. యాలకులు అయితే ఐదు తీసుకున్నానండి. ఇంట్లోకైతే ఇవేమీ వెయ్యనండి, టీ పొడి షుగరే వేస్తాను. బయట వాళ్ళకి ఇచ్చేది కదా అని యాలకులు అల్లం అయితే వేసానండి. డికేషన్ అయితే మరిగిపోవచ్చింది. పాలు అయితే ఇంకా మరగలేదనేసి డికేషన్ దించేసి పళ్ళు పాలు పెట్టేశానండి. ఈ పక్కన పాలు బాగా మరిగిన తర్వాత రెండు మిక్స్ చేసేసుకుందాము. ఈ లోపే ఊరేగింపు వాళ్ళు అయితే వచ్చేసారండి. ఇంకా అందుకని ఇంకా వీడియో అయితే షూట్ చేసుకోలేదండి. ఈ టీ అయితే కప్పుల్లోకి అయితే వేసేసాను. రెండు మిక్స్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మరిగితే స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. అసలు అయితే అంతా వీడియో షూట్ చేయాలనుకున్నానండి, ఇంకా టైం సరిపోలేదు. టీ అయితే రెడీ అయిపోయిందండి. నాకు టీ అయ్యేసరికి వీధిలో వాళ్ళకి భజన చేయడం కూడా అయిపోయిందండి. ఆ తర్వాత ఈవినింగ్ వచ్చేసి ముందుగా కిచెన్, హాల్, బెడ్రూమ్ అయితే తుడిచేసానండి. తుడిచిన తర్వాత చిన్న చిన్న బిట్స్ తీసుకున్నాను, మధ్య మధ్యలో అవే యాడ్ చేసుకున్నానండి.
ఈరోజు అయితే ఇంకా వినాయక చవితిని బట్టలు అయితే ఉతకలేదండి. ఈరోజైతే చాలా బట్టలు ఉన్నాయండి ఉతకడానికి, కానీ వర్షం వస్తుందని ఇంక ఈరోజు బట్టలు ఉతకలేదు. ఇంకా బట్టలు ఉతుక్కోవడం, ఐరన్ చేసుకోవడం ఉండిపోయిందండి. ఈవినింగ్ పులిహారకైతే పచ్చిమిర్చి అల్లం తీసుకున్నానండి. కరివేపాకు కట్ చే తీసుకుందాము ముందుగా. కింద వైపు నాకు అందిన దాంట్లో కొంచెం కో అయితే కోసుకున్నానండి. కోసిన తర్వాత రెబ్బలు అయితే తీసి చూపించాను కదండి, ఆ విధంగా తీసేసుకున్నాను. లోపలికి వచ్చిన తర్వాత ముందుగా పులిహోరకైతే ఎసరైతే పడుతున్నానండి. పచ్చిమిర్చి అల్లం అయితే కట్ చేసేసుకున్నాను. కరివేపాకు శుభ్రంగా కడిగేసి లోటాలోకి పెట్టుకున్నానండి. ఒక పక్క అయితే ఎసరు పెట్టేశాను, ఇంకో పక్క పులిహోర తాలింపుకి పాత్ర అయితే పెట్టానండి. ఆయిల్ వేసుకున్నాను. ముందుగా పల్లీలు వేయించి తీసుకుందామండి. ముందుగా అయితే పల్లీలు వేసాను. ఈ పల్లీలు బాగా వేగిపోవాలండి. అదే నిమ్మకాయ పులిహోర, దబ్బకాయ పులిహోర అయితే రైస్లోనే రైస్లోనే పసుపు ఆయిల్ అన్నీ వేసేస్తానండి వాటర్ మరిగేటప్పుడు. ఇంకా చింతపండు పులిహోరని ఇంకేమీ వేయట్లేదండి. ముందుగా అయితే రైస్ కడిగేసి పెట్టుకున్నాను. రైస్లో శనగపప్పు కడిగేసి పెట్టేసుకుంటానండి. రైస్ శనగపప్పు కలిపి ఉడికిపోతుందండి. చింతపండు అయితే ఈ విధంగా నానబెట్టి ఉంచుకున్నానండి. ఒక టూ మినిట్స్లో చింతపండు రసం తీసేసి పెట్టుకుంటాను. ఈలోపు ఎసరు అయితే మరిగిపోయిందండి. రైస్ వేసేసాను. పక్కన పల్లీలు వేగిపోయినాయి అని కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం అన్నీ వేసేసి వేపుకుందామండి. ముందుగా అయితే కరివేపాకు వేసి వేపుతున్నాను. ఇంకా పచ్చిమిర్చి అల్లం వేసేసుకుందామండి. ఆవాలు మినపప్పు అయితే పల్లీలు వేసిన ఇంకొక ఫైవ్ మినిట్స్కి వేసానండి. కరివేపాకు పచ్చిమిర్చి అంతా వేగిపోయిందండి. ఇప్పుడు వేగిపోయిన తాలింపు అంతా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటానండి. అప్పుడు చింతపండు రసం వేసుకుందాము. మధ్య మధ్యలో అయితే రైస్ ఒకసారి కలుపుతూ ఉంటే సరిపోతుందండి. ఇదంతా వేగిపోయింది, ప్లేట్లోకి తీసుకుందామండి. ఈ విధంగా తీసేసుకుంటానండి. ఇప్పుడు చింతపండు పిండేసుకుని వాటర్ వేసేసుకుందాము. మరీ చిక్కగా అవసరం ఉండదండి, అలానే పలుచగానే అవసరం ఉండదు. చూసారు కదండి, చింతపండు అయితే ఈ విధంగా రసం తీసుకు ఒక లోటాలోకి అయితే పెట్టేసుకున్నానండి. తాలింపు తీసిన పాత్రలోనే వేసేసుకుందాము.
ఒక టెన్ మినిట్స్ ఉంటే ఇక్కడ చింతపండు రసం మరిగిపోతుందండి. లోపు రైస్ కూడా అయిపోవచ్చింది. ఇంకా కొంచెం ఉడికితే అయిపోతుందండి. వార్చేసుకుందాము. ఇప్పుడు దీనిలోకి చింతపండు రసంలోకి పసుపు, ఉప్పు వేసేసుకుందామండి. రైస్ అయితే ఇంక ఉడికిపోయిందండి. ఇంక వార్చేస్తాను. చల్లారిన తర్వాత పులిహోర కలుపుకుందామండి. వన్ స్పూన్ పంచదార వేస్తానండి చింతపండు రసంలో. షుగర్ అన్నా వేస్తాను, ఒక్కొక్కసారి బెల్లం అన్నా వేస్తానండి. ఏది దగ్గరగా ఉందో అదే వేస్తాను. రైస్ వార్చిన తర్వాత ఒక టెన్ మినిట్స్కి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నానండి. ఈ చింతపండు రసం వేసేసుకున్నాను. అంతా బాగా మిక్స్ చేసేసుకుందామండి. పసుపు తక్కువ వేయమన్నారని తక్కువ వేసానండి. వేడిగా ఉంది కదండి, కొంచెం పొగ అయితే వస్తుంది. కొంచెం చల్లారాక కలుపుతానండి. ఈలోపు సింక్లోకి రైస్ వండిన పాత్ర, పులిహోరకు తాలింపు పెట్టింది, గ్యాస్ స్టవ్ది అన్నీ కూడా పెట్టేసుకుని ముందుగా అయితే గ్యాస్ అయితే క్లీన్ చేసేసుకున్నానండి. ప్రతిరోజు ఈ విధంగానే గ్యాస్ అన్నీ క్లీన్ చేసేసుకుంటానండి. గిన్నెలతో పాటునే చేసేసుకుంటాను. గ్యాస్ క్లీన్ చేసేసుకున్నానండి. క్లీన్ చేసిన తర్వాత రెండు గీతలు పెట్టేసాను. ఈ లోపు కొంచెం పులిహోర అన్న చల్లారిందా అని చూసానండి. చల్లారిందని ఒకసారి కలిపేసి పైన పోపు అయితే వేసేసానండి. పోపు వేసిన తర్వాత అంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. చింతపండు పులిహోర అయితే రెడీ అయిపోయినట్టేనండి. పైన తాలింపు వేసాక రెండు ఫోటోలు అయితే తీసుకుని యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు గ్యాస్ అన్నీ తోమేసి పెట్టేసుకున్నాను. పెట్టిన తర్వాత గిన్నెలన్నీ తోమేసి సదిరేసుకుందామండి. తోమేసి ఈ విధంగా అయితే బోర్లించేసాను. ఆ తర్వాత పెరుగు పాలు, పిల్లలకు పాలు అయితే పెట్టానండి. స్టవ్ క్లీన్ చేసిన తర్వాతే పాలు పెడతానండి. పులిహోర అయితే అందరికీ ప్లేట్లలో అయితే వేస్తానండి. పెరుగు పాలు అయితే ఇంకొక టైం పడుతుంది అనేసి చిన్న మంట చేస్తాను. ఈలోపు పులిహోర ప్రిపేర్ చేసిన పాత కలిపింది పాలు కాచింది. గరిటె తోమేసుకుందామండి. తోమేసి బోర్లించేస్తాను. పాలు చల్లారాక తోడైతే పెట్టేస్తానండి. ఆ ముందు రోజు అయితే బట్టలన్నీ ఐరన్ చేశానండి. అవి ఏమీ సదరలేదు. ఇంకా బట్టలు అయితే అన్నీ సదరేస్తానండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఆఫ్ చేస్తున్నాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి.